హాయ్, అందరికీ నమస్కారం. మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే tenth ఇంటర్ రిజల్ట్స్ అప్డేట్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. మార్చి ఒకటో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు inter first, inter second year exams జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. అలాగే మార్చి పదిహేడో తేదీ నుంచి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు tenth ఎగ్జామ్స్ జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ రిజల్ట్స్ ఇంటర్ ఇంటర్ ఎగ్జామ్స్ ఇరవై ఐదు కేంద్రాల్లో మూల్యాంకనాన్ని దిద్దుతున్నారు. అలాగే టెన్త్కు సంబంధించి ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు కరెక్షన్ ఉంటుంది. కరెక్షన్ అయిపోయిన తర్వాత ఈ నెలాఖరున అంటే మూడో వారంలో ఇంటర్ రిజల్ట్స్, అలాగే నాలుగో వారంలో చివరి చివరిలో ఈ నెలాఖరు చివరిలో tenth రిజల్ట్స్ ఉంటాయి. ఈ రిజల్ట్స్ వచ్చి మీ మొబైల్లో రిజల్ట్స్ వచ్చిన కొద్ది నిమిషాల వ్యవధిలోనే మీ మొబైల్స్లో మార్కుల జాబితా కూడా వాట్సాప్ ద్వారా రావడం జరుగుతుందన్నమాట. వాట్సాప్ ద్వారా వస్తుంది. దీనికి సంబంధించి విద్యార్థుల తల్లిదండ్రుల మొబైల్ నంబర్లు అందరి అందరివి ఆల్రెడీ అధికారులు సేకరించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ రిజల్ట్స్ ఒకవేళ రాలేకపోతే మీరు యథావిధంగా మీరు ఆన్లైన్ ద్వారా చూసుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. ఇది కొత్త కొత్త కొత్తగా వాళ్ళు మన మొబైల్కి వాట్సాప్ ద్వారా రావడం అనేది ఇది ఫస్ట్ టైం అని నేను అనుకుంటున్నాను. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ మొబైల్ నెంబర్ వాళ్ళకి ఇచ్చినట్టయితే తప్పనిసరిగా ఆటోమేటిక్గా రిజల్ట్స్ వచ్చిన కొద్ది వ్యవధిలోనే, కొద్ది నిమిషాల్లోనే మీ రిజల్ట్స్ కూడా మీ మొబైల్కే మార్కుల జాబితా కూడా, మార్క్ లిస్ట్ కూడా నేరుగా వచ్చేస్తుంది అనమాట. అందువల్ల మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ మొబైల్ నెంబర్ అధికారులకు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా వస్తుంది. ఈ నెలాఖరున మూడో వారంలో ఇంటర్ రిజల్ట్స్, అలాగే నాలుగో వారం చివరిలో ఈ tenth రిజల్ట్స్ అనేటివి వస్తాయన్నమాట. ఈ విషయం తెలియజేయాలని వచ్చాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మరియు పది మందికి వెళ్తుందన్నమాట మీరు లైక్ చేయడం ద్వారా. ఇంతటితో సెలవు తీసుకుంటున్నా. ఇంతసేపుగా ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.